పరిశుద్ధాత్మ బాప్తీసము ఒక విశ్వాసకి ఎంతో అవసరం. అయితే ఎంతోమంది రక్షణను పొందుకుంటున్నారు, ఆ రక్షణ అన్న ఒక్క మొదటి మెట్టులో నిలిచిపోతూ ఉన్నారు. కానీ రెండవ మెట్టైన పరిశుద్ధతకు రావడానికి మొదటగా ఇష్టపడడం లేదు, రెండుగా ఆశపడుతున్నారు, కానీ పొందుకునే విధానం అనేది తెలియడం లేదండి. చూడండి, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మీరు చూసినట్లయితే యేసే చెప్తున్నాడు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచువారు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే దానిలో ప్రవేశించును అని రాయబడింది. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనం ఏడవ వచనం మీరు చూసినట్లయితే మీరు పరిశుద్ధులుగా ఉండడమే దేవుని యొక్క చిత్తము అని రాయబడి ఉందండి. అంత మాత్రమే కాదు, నేను పరిశుద్ధుడును కాబట్టి మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి అని వాక్యంలో దేవుడు చాలా ఖచ్చితంగా చెప్పబడి ఉన్నాడు. పేతురు రాసిన పత్రికలో అయితే పరిశుద్ధులై ఉండేందుకు ప్రయాసపడుడి అని రాయబడి.